దోశ అప్పడం వడ ఆశ.
బకరానంద బాబాకే బకరానంద బాబాకే బకరానంద బాబాకే బకరానంద బాబాకే బకరానంద బాబాకే బకరానంద బాబాకే.
నాయన్లారా, పుట్టిన ప్రతి మగవాడు పెళ్లి చేసుకోక తప్పదు. పెళ్లి చేసుకున్న ప్రతి మగవాడికి తన భార్య చేత అంటే మహిళ చేత బాధలు తప్పవు. అనివార్యమగు ఈ విషయం గురించి ఎవ్వరూ శోకింపదగదు. నా దగ్గరికి వచ్చారుగా, మీ అందరికీ శుభం జరుగుతుంది. ఈ వాక్యము భార్యా బాధ్యత భగవద్గీతలోని 2వ అధ్యాయము 3వ శ్లోకము. ఏమిటి ఈ రోజు ఆశ్రమానికి భక్తులు తక్కువగా వచ్చినట్టున్నారే? నాయనా, ఊపింది చాలు గాని వెళ్ళి భక్తుల్లో కూర్చో, క్రౌడ్ తక్కువగా ఉంది, వెళ్ళు. నాయన్లారా, మన ఆశ్రమానికి కొత్తగా వచ్చిన ఈ భార్యాబాధితుని సమస్య ఏంటో తెలుసుకుందామా? నాయనా, నువ్వు కొన్నాళ్ల క్రితం చనిపోదాం అనుకున్నావు, నిజమేనా?
అవును స్వామి.
చనిపోదామని చెప్పి నువ్వు విషం తాగావు, నిజమేనా?
అప్పుడు మా తండ్రి కాపాడాడు స్వామి.
మళ్ళీ నువ్వు చనిపోదామని ఉరేసుకున్నావు.
అప్పుడు మా అమ్మ కాపాడింది స్వామి.
మళ్ళీ నువ్వు చనిపోదామని రోడ్డు మీదకి వెళ్ళి లారీ కింద పడ్డావు.
అప్పుడు డాక్టర్ కాపాడేశాడు స్వామి.
ఈసారి ఎలాగైనా చనిపోవాలని నువ్వు బావిలో దూకావు.
గ్రామస్తులు కాపాడాడు స్వామి.
చివరగా ఇతను పెళ్లి చేసుకున్నాడు.
అప్పుడు ఎవరు కాపాడలేదు స్వామి.
అప్పుడు ఎవరూ కాపాడరు నాయన. అందరూ వచ్చి ఫోటోలు దిగి సెల్ఫీలు దిగి ఆనందంగా వెళ్ళిపోతారు నాయన మన బాధను చూసి.
స్వామి, ఆడవారికి అమరేంద్ర బాహుబలి అంటే ఎందుకు అంత ఇష్టం?
మంచి ప్రశ్న అడిగావు నాయన. ఆడవాళ్లకు అమరేంద్ర బాహుబలి అంటే ఎందుకంత ఇష్టమో తెలుసా? అతను పెద్ద ధైర్యవంతుడు, గొప్ప యోధుడు, మహాబలశాలి అని కాదు నాయన. అమ్మ ముందరే, ఇది అమ్మ ముందరే తన భార్య తప్పు లేదు, అమ్మా అనేది తప్పు అని చెప్పాడు కాబట్టి భార్యలందరికీ అమరేంద్ర బాహుబలి అంటే ఇష్టం నాయన. ఎలాగూ బాహుబలి గురించి వచ్చింది కాబట్టి మీకు బాహుబలి గురించి ఒక విషయం చెప్తాను. అంతటి మహాయోధుడు బాహుబలి, మహాబలవంతుడైన బాహుబలి ఒక పక్క భార్యకు మరొక పక్క అమ్మకు చెప్పలేక అడ్డంగా బలైపోయాడు నాయన. బాహుబలి 1వ సినిమా 2వ సినిమా అంటే పార్ట్ 1 పార్ట్ 2లో కలిసి రాజమౌళి గారు మనలాంటి భార్యాబాధితులకు చాలా విలువైన సలహాలు ఇచ్చాడు. అవేంటంటే, భార్య నోరు అదుపులో పెట్టుకోండి, లేకపోతే సర్వనాశనం అయిపోతారు అని.
ఉదాహరణకు దేవసేనను తీసుకుందాం. బాహుబలి నీ గౌరవ మర్యాదలకు భంగం వాటలేదని మాహిష్మతి తెచ్చాడు కదా, మర్యాదగా ఉండాలి కదా. బాహుబలి వాళ్ళమ్మ శివగామి నానా మాటలు అనింది. బాహుబలి పక్కనుండగానే అంతెత్తున ఎగిరింది. ఆ దెబ్బతో మహారాజు కావాల్సిన అమరేంద్ర బాహుబలి కాస్త సేనాధిపతి అయ్యాడు. అప్పటికైనా మర్యాదగా ఉండిందా? తన శ్రీమంతానికి వచ్చినప్పుడు తన అత్తతో మళ్లీ గొడవ వేసుకుంది. ఇదే అదనం చూసిన భల్లాలదేవుడు అంటే మన రాణా బాహుబలిని కాస్త సేనాధిపతి నుంచి మామూలు మనిషి చేశాడు. అప్పటికైనా ప్రశాంతంగా ఉందా ఆ దేవసేన నోరు? ఆ తర్వాత సేనాధిపతి వేలు నరికి సభకొచ్చినప్పుడు తన అత్త మీద ఇంకా పైకి ఎగిరింది. బాహుబలి తన అమ్మకు చెప్పలేక, తన భార్యకు చెప్పలేక చివరికి ఆ సేనాధిపతి తలనరికి రాజ్యం నుంచే బహిష్కరణకు గురయ్యాడు. పూరి గుడిసెలో గంజి తాగుతున్నప్పుడు అప్పటికైనా ప్రశాంతంగా ఉందా? నిండు గర్భిణి కదా. ఏమండి, నా కొడుకును చూడ్డానికి పుట్టగానే చూడ్డానికి కట్టప్ప కావాలి, వెళ్ళి కట్టప్పను పిలుచుకురాండి అని చెప్పింది. భార్య మాట కాదని లేక బాహుబలి వెళ్ళి కట్టప్ప చేతిలో బలైపోయాడు. ఈ కథనంతా తన మామ కట్టప్ప ద్వారా విన్న మన మహేంద్ర బాహుబలి మన్యంలో పెరిగిన బిడ్డైనా సరే చాలా తెలివిగా ఆలోచించి భల్లాల దేవునితో యుద్ధం సమయంలో కానీ, అతని రాజ్యం మీద దాడి చేసే సమయంలో కానీ దేవసేనతో పల్లెత్తు మాట కూడా మాట్లాడించలేదు. అలా మాట్లాడించకుండానే వెళ్ళి భల్లాల దేవుణ్ణి చంపి రాజ్యానికి రాజయ్యాడు. ఈ కథ వల్ల మీకు తెలిసిన నీతేంటి నాయనా? ఆడవాళ్ళ నోటి దూల వల్ల సామాన్య భర్త అయినా సరే బాహుబలి అయినా సరే సర్వనాశనమైపోవాల్సిందే నాయన. ఆడవాళ్ళు 25,000 50,000 పెట్టుకున్న ఫ్రిడ్జ్ను, టీవీని, వాషింగ్ మిషన్ను, ఎయిర్ కండిషనర్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు నాయన. పిల్లలను కూడా వాటిని హ్యాండిల్ చేయనివారు. మరి అలాంటప్పుడు అదే ఆడవాళ్ళు లక్షలు పెట్టి కొనుక్కున్న మనలాంటి భర్తల్ని ఇంకెంత జాగ్రత్తగా చూసుకోవాలి నాయన. ఆడవాళ్లకు డబ్బంటే లెక్కే లేదు నాయన.
స్వామి, ఈ సమస్యకు పరిష్కారమే లేదు స్వామి.
ఎక్కడుంటుంది నాయన పరిష్కారం? ప్రతి సంవత్సరం హరిద్వార్లో సన్యాసుల సంఖ్య పెరిగిపోతుంది నాయన. ఇందు మూలముగా యావన్ మంది భార్యలకు నేను తెలియజేసేదేమనగా, భార్యలారా, మీ భర్తలు మీ యొక్క పోరు తట్టుకోలేక ప్రతి సంవత్సరం సన్యాసుల్లో కలిసిపోతున్నారు తల్లి. దయ ఉంచి వాళ్ళను కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, ప్లీజ్.
ఇంత చెబుతున్నావు కదా స్వామి, నీకు పెళ్ళైందా స్వామి? మీకు పెళ్ళైందా స్వామి?
నా పెళ్లి గురించి చెప్పాలంటే నీకు ఒక చిన్న కథ చెప్పాలి నాయన, వింటారా? ఒక అత్తకు ముగ్గురు అల్లుళ్ళు. వాళ్ళు మంచోళ్ళో కాదో తెలుసుకుందామని చెప్పేసి ఆ అత్త మొదటి రోజు మొదటి అల్లుని తీసుకుని హుస్సేన్ సాగర్కి వెళ్ళింది. హుస్సేన్ సాగర్కి వెళ్తూ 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 అత్త వెంటనే హుస్సేన్ సాగర్లోకి దూకింది. అత్త అలా దూకగానే మొదటల్లుడు అయ్యో మా అత్త నీళ్ళలో దూకింది అని వెంటనే హుస్సేన్ సాగర్లోకి దూకి అత్తను కాపాడేశాడు. ఆ తర్వాతి రోజు ఆ అల్లుడి ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారుకి ఏం రాసిందంటే, thanks అల్లుడు, నన్ను కాపాడినందుకు, ఇట్లు మీ అత్త.
ఓకే, మొదటి అల్లుడు మంచివాడే కదా అని చెప్పేసి రెండో అల్లుడు తీసుకెళ్ళింది. మళ్ళీ దూకింది. ఆ అల్లుడు కూడా అత్తను కాపాడేశాడు. రెండోసారి ఆ అల్లుడింటి ముందు ఒక మారుతి విస్టా కారు వచ్చి ఆగింది. ఆ కారు మీద కూడా అదే రాసి ఉంది, thanks అల్లుడు నన్ను కాపాడినందుకు, ఇట్లు మీ అత్త. ఈసారి మూడో అల్లుడు గడుగ్గా అల్లుని తీసుకుని అత్త మళ్ళీ హుసేన్ సాగర్కి వెళ్ళింది. మళ్ళీ దూకింది. ఈ అల్లుడు ఏమనుకున్నాడు, అత్త పోతే పోయింది, దుంప తెగింది, నాకింక ఇబ్బంది లేదని సింపుల్ గా వెనక్కి వచ్చేశాడు. ఆ మూడో రోజు ఆ అల్లుడింటి ముందర, ఏది ఆ గడుగ్గా అల్లుడింటి ముందర ఒక బెంజ్ కారు వచ్చి ఆగింది. ఆ కారు మీద ఏం రాసిందో తెలుసా నాయనా? Thanks అల్లుడు నన్ను కాపాడినందుకు, ఇట్లు మీ మామా అని. ఆ మూడో గడుగ్గాయలుడు ఎవరో తెలుసా? అది నేనే నాయనా. అవునా స్వామి?
అవునా స్వామి?
అవును నాయనా. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, మా అత్త ఏదైతే ఉందో ఆమె స్విమ్మింగ్ లో నేషనల్ ఛాంపియన్ అంట నాయన. ఆమె ఈదుకుంటూ ఈదుకుంటూ వచ్చి విషయమంతా మా భార్యకు చెప్పి, అలా మా భార్య మా అత్త కలిసి నన్ను మా మామను ఇంట్లోంచి గెంటేశారు నాయన. మా మామ సన్యాసుల్లో కలిసిపోయాడు. నాకంత ధైర్యం లేదు కాబట్టి ఇలా బక్రా బాబాగా మారి భార్యాబాధితులకు అందరికీ సలహాలు సూచనలు ఇచ్చి బతుకుంటున్నాను నాయన. ప్రతిజ్ఞ చేద్దామా? భార్యా బాధితులమైన మేము జీవితంలో ఆడదాని ఉచితమని, మళ్ళీ పెళ్లి చేసుకోమని, రాత్రైతే బీరు విస్కీ తాగుతామని, ఆడవాళ్ల గురించి అస్సలు ఆలోచించమని, భార్యల బాధల వల్ల సన్యాసుల్లో కలిసిపోయిన చాలా మంది భర్తల మీద ప్రమాణం చేయుచున్నాము. ఫ్రిడ్జ్ను, టీవీని, ఏసీని, వాషింగ్ మిషన్ ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు నాయన. ఒరే ఎందుకు మారుతున్నావు నువ్వు? ఏమిటి ఈ రోజు భక్తులు తక్కువగా ఉన్నట్టున్నారే నాయనా? నాయనా చెప్పేసి వాడు కూడా సాగర్లోకి దూకి అత్తను కాపాడేశాడు. రే ముందే లైవ్ పెడితే గట్టిగా ఇంతంటే రాదు సౌండ్ అసలు గట్టిగా.
నేను చెప్తున్నా కదా.
ఒకసారి చెప్తా, ఎప్పుడు చెప్పాలి చెప్పాలనా?
చెప్పు చెప్పు
చివరగా
చెప్పు చెప్పు
కంటిన్యూ రికార్డ్ అవుతుందా?
చెప్పు
నీ ఇష్టం నాయన. అదొకమా ఈ కథ అంతా తన మామ కట్టప్ప ద్వారా తిన్న మన విన్నా అంటే తిన్నా వచ్చిందిరా, కానీ పొల్ల కొట్టాక తప్పు చేసినా కూడా కొడతా. ఆడవాళ్ళు డబ్బు పెట్టి కొన్ని ఏసీను కంటిన్యూ నన్ను మామను
చెప్పు, నన్ను మా మామని చెప్పు.
చెప్ప అమ్మకు అత్తకు చెప్పలేక బలైపోయాడు.
Life was never the same.